చదవండి లూకా సువార్త, బైబిల్లో నుంచి చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 55వ వచనం. వెనకాల వినపడుతుందా? ఏం చెప్పినా? లూకా సువార్త మొదటి అధ్యాయమా? మొదటి అధ్యాయము 55వ వచనం చదవండి నాన్న.
అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతరము వరకు తన కనికరము చూపి జ్ఞానము చేసుకొందునని జ్ఞాపకము చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు
తన సేవకుడైన ఇశ్రాయేలుకు
సహాయము చేసెను.
సహాయము చేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన సేవకుడైన ఇజ్రాయేలుకి దేవుడు ఏం చేస్తాడంటున్నాడు? సహాయం చేస్తానన్నాడు. నిజంగా ఇజ్రాయేల్కి దేవుడు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఇజ్రాయేల్ ప్రజలంటే దేవునికి చాలా ఇష్టం. ఇజ్రాయేలీలు అనే ప్రజలు ఎలా వచ్చారో తెలుసా మీ అందరికీ? ఇజ్రాయేల్ ప్రజలు ఎలా వచ్చారో తెలుసా మీ అందరికీ? ఈరోజు మనం గ్రహించాలి. ఇజ్రాయేలీలకి నేను సహాయము చేసేదను అనేది ఈ దినపు వాగ్దానమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకి సహాయము చేసే దేవుడు. అందరు చెప్పండి, సహాయము చేసే దేవుడు. ఈ రోజున మనం గ్రహించాలి, ఇజ్రాయేలీలకి దేవుడు సహాయం చేస్తానన్నాడు కాబట్టి ఈ రోజున మనకి కూడా దేవుడు సహాయం చేస్తానంటున్నాడు. ఆయన సహాయము వర్ణించలేనిది. ఆయన సహాయము ఎవరు కూడా సహాయము చేయలేనిది. ఆయన మనకు సహాయకరంగాను దీవెనకరంగా ఆయన మనకు మేలు చేయాలని ఆయన చూస్తున్నాడు అన్న సంగతి ఈరోజు మనము గ్రహించాలి. అందుకనే బైబిల్ సెలవిస్తుంది, ఆయన మనకు సహాయకుడై ఉన్నాడు. ఈ రోజున దేవుడు ఎవరికి సహాయం చేస్తాడో తెలుసా? దేవుని వాక్యం అంటుంది, నేను ఇజ్రాయేలీలకు సహాయం చేస్తాను. కొంతమంది రాజకీయ నాయకులు చూడండి, ఎవరి పార్టీ వాళ్ళకి వారికి సహాయం చేసుకుంటా ఉంటారు, ఎవరి బంధువులకి వారు సహాయం చేసుకుంటా ఉంటారు, ఎవరి అన్నదమ్ములకి వారికి సహాయం చేసుకుంటారు, ఎవరి అక్క చెల్లెళ్ళకి వారికి సహాయం చేసుకుంటారు కదా. స్నేహితులకు స్నేహితులు సహకారంగా ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, నేను ఎవరికి సహాయం చేస్తానో తెలుసా? నేను నా ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలకి నేను సహాయం చేస్తాను అంటున్నాడు దేవుడు. ఆమేన్. ఇజ్రాయేల్ ప్రజలంటే యాకోబు సంతతికి నేను సహాయం చేస్తాను. ఎందుకంటే యాకోబు నమ్మకస్తుడై ఉన్నాడు దేవుని దగ్గర. ఇజ్రాయేల్ ప్రజలంటే దేవునికి చాలా ఇష్టం. ఎవరైతే దేవునికి ఇష్టంగా ఉంటారో, ఎవరైతే దేవునికి ఇష్టంగా బ్రతుకుతారో, ఎవరైతే దేవునికి ఇష్టంగా జీవిస్తూ ఉంటారో వారికి దేవుడు సహాయము చేయాలని ఆయన చూస్తున్నాడన్న సంగతి మనము గ్రహించుదుము గాక. ఆమేన్. ఎవరికి సహాయం చేస్తాడంటే దేవుడు? ఇజ్రాయేల్ ప్రజలైనటువంటి తన బిడ్డలైనటువంటి మనకి దేవుడు సహాయం చేయాలనుకుంటున్నాడు. ఈ రోజున చాలా మంది అనుకుంటారు దేవుడు నాకు సహాయం చేయట్లేదని. ఎందుకు దేవునికి సహాయం చేయట్లా?
ఎందుకు దేవుడు నీకు మేలు చేయట్లా? ఎందుకు నీ కన్నీళ్లు తుడవట్లా? ఎందుకు నీకున్నటువంటి ఇబ్బందులు తొలగించట్లేదు? కారణం ఏంటి అని అంటే నీవు దేవునికి ఇష్టంగా లేవేమో. దేవుడు నీకు సహాయం చేయట్లేదంటే నీకు దేవుడికి నీకు మధ్యలో ఏదో అడ్డుగా ఉన్నాయేమో. ఒకసారి మనము ఆలోచన చేయాలి. చాలాసార్లు చాలా మంది అనుకుంటారు, దేవుడు నాకు సాయం చేయట్లేదు ఎందుకో మరి. ఎందుకో కాదు, దేవుడు ఎందుకు ఇశ్రాయేలుకే ఎందుకు సహాయం చేస్తున్నాడు? ఒకసారి ఆలోచన చేయాలి. చదవండి బైబిల్లో నుంచి సంఖ్యాకాండము 23వ అధ్యాయము 21వ వచనం చదవండి. సంఖ్యాకాండము 23వ అధ్యాయం
ఆయన యాకోబులో
23వ అధ్యాయము 21వ వచనం చదువునానా?
ఆయన యాకోబులో
జాగ్రత్త వింటున్నారా? ఆయన యాకోబులో ఏ దోషము కనుగొనలేదు.
ఏ దోషమును కనుగొనలేదు.
అక్కడ ఆగండి. దేవుడు ఏమంటున్నాడు? నేను యాకోబులో ఏ దోషము కనుగొనలేదు, అందుకే నేను సాయం చేస్తా.
కనుగొనలేదు.
హల్లెలూయా. ఏ దోషం లేదంట, దోషి కాదు యాకోబు. ఒకసారి ఆలోచన చేయండి. నేను యాకోబులో ఏ దోషం నేను నాకు కనపడలే, అందుకే నేను యాకోబుకి నేను సహాయం చేస్తానంటున్నాడు దేవుడు. ఈ రోజు నన్ను దోషిగా ఉంటున్నావు దేవుని దగ్గర, అందుకనే దేవుడు మనకు సహాయం చేయట్లేదేమో. ఒకసారి ఆలోచన చేయాలి. నేను ఎందుకు యాకోబుకు సహాయం చేస్తున్నాను, ఎందుకు నేను ఇజ్రాయెల్ ప్రజలకు సహాయం చేస్తున్నానంటే యాకోబులో నాకు ఏ దోషము కనపడలేదు కాబట్టి నేను సహాయం చేస్తున్నా. హల్లెలూయా. ఒక మనిషికి నువ్వు సహాయం చేయాలంటే ఆ మనిషి ఎంత మంచోడై ఉంటేనే సహాయం చేస్తావు, అవునా కదా? చెప్పండి, అవునా? నువ్వు సహాయం చేయాలంటే నీకంటూ ఒక క్వాలిటీ ఉండాలి ఆ మనిషిలో. నీకు ఆ మనిషిలో ఉన్నది నీకు నచ్చితే, ఆ మనిషి నువ్వు ఇష్టపడితే ఆ మనిషి నువ్వు సహాయం చేస్తావు, ఆ మనిషికి మేలు చేస్తావు. ఆ మనిషిలో దోషం కనబడితే, ఆ మనిషి తాగుబోతాడైతే, ఆ మనిషి తిరుగుబోతాడైతే, ఆ మనిషి లోబడేవాడు కాదనుకుంటే, ఆ మనిషి చెప్పినట్టుగా విననోడైతే నువ్వు సహాయం చేస్తావా? చెప్పరేంటి? మనం చేస్తామా? మనకై మనం ఎవరికి సాయము చెయ్యము. మరి దేవుడు ఎట్లా చేస్తాడు అనుకుంటారు? దోషం ఉంటే దేవుడు ఏ సహాయము చేయడు. హల్లెలూయా. పాపం ఉంటే, దోషాలు కానీ మన దగ్గర ఉంటే దేవుడు మనకు సహాయము చేయడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు అంటున్నాడు, యాకోబులో నాకు ఏ దోషము కనపడలేదు కాబట్టి నేను సహాయం చేస్తున్నా. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. చాలాసార్లు దేవుణ్ణి మనకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తాం, దేవుణ్ణి దూషిస్తాం. ఏమి దేవుళ్ళే, ఏం చేసినాడు దేవుడు అని. ఈ రోజున ఊపిరి పీల్చుకొని బతుకుతున్నాం అంటే దేవుడు నీకు సాయం చేయకుండానే మనం ఈ రోజున సజీలెక్కలో ఉన్నామా?
అవునా కదా? సమస్తం ఆయన ఇచ్చాడు కనుకనే ఆయన నామాన్ని బట్టి మనం ఈ లోకంలో బ్రతుకుతున్నామనే కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు ఎవరికి సహాయం చేస్తాడు తెలుసా? ఏ దోషము లేకుండా ఉన్న వారికి దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ప్రియమైన మనమే ఎవరికైనా సహాయం చేయాలంటే ఆ మనిషిలో ఉన్న క్వాలిటీని బట్టి ఈ మనిషి మంచివారురా, ఈ మనిషికి మంచిగా సహాయం చేస్తే బాగుంటది అని అనుకుంటే మనం సహాయం చేస్తాం. దేవుడు కూడా అదే చూస్తున్నాడు. ఏ దోషం నీలో కనపడకపోతే దేవుడు ఖచ్చితంగా నీకు కూడా సహాయం చేస్తాడని మనము గ్రహించాలి. అందుకని బైబిల్ అంటుంది, చదవండి, యాకోబులో ఏ దోషము కనపడలేదు, ఇజ్రాయేల్లో ఏ వంకరతనము.
ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు. చూడలేదు.
అక్కడ ఆగండి, ఏ తరం చూడలేదంట? అందరు చెప్పండి, ఏంటిది? వంకరతనం. కొంతమందికి వంకరతనం ఎక్కువ. చెప్పండి, వంకరి మాటలు, వంకర బుద్ధి, చెప్పండి, వంకరి మార్గాలు. వంకర బుద్ధి ఏంటిదో తెలుసా? భూషణ్ అన్న ఏమన్నా తెలుసా వంకర బుద్ధి? జోజన నీకేమన్నా తెలుసా? శేషులన్న నీకు కూడా తెలియదా వంకర బుద్ధి అంటే? రవణ నీకు తెలుసా? తెలుసు, తెలుసు నీకు. తెలియదా? తెలియదా? హల్లెలూయా. వంకర బుద్ధి తెలియదా? వంకర బుద్ధి తెలియదా? మీ అందరికి తెలుసు, కానీ అన్న ఏమంటాడో, అంతేనా? వంకర బుద్ధి, వంకర మాటలు అంటే తెలుసా తెలియదా? యాకోబన్న ఎప్పుడు ఇనలేదా ఎవరి కాడ? చూడండి, బావి కాడ ఒక మాట మాట్లాడతారు, ఆయన కాడికి పోయి ఇంకో మాట. దాన్నే కదా వంకర మాటలు అంటే. వంకర బుద్ధి అంటే ఏంటి మళ్ళా? వంకర మాట అంటే అర్థమైంది. ఒక మాటనే ఈయనకు ఒక మాట చెప్పి ఇంకొక కలిపి ఇంకొక మాట మార్చి ఇంకో మాట చెప్పడమే వంకర మాట. ఓకేనా? వంకర బుద్ధి అంటే పెద్ద అమ్మాయికి ఎక్కువ ఇచ్చి చిన్న అమ్మాయికి తక్కువ ఇస్తే వంకర బుద్ధే కదా, అవునా కదా? కొన్నిసార్లు వంకర బుద్ధి కూడా అక్కడ బయటపడుతుంది, అవునా కదా? సో అంటే లోతుగా చెప్పట్లే, మళ్ళా లోకల్లోకి పోతే చాలా విషయాలు ఉంటాయి. వంకర బుద్ధులు ఉన్నాయి, అవునా కదా కాసయ్య? సో వంకరతనం చూడలేదంట దేవుడు యాకోబులో. దేవునికి స్తోత్రం. చాలా మందిలో వంకరతనం ఉన్నాయి. ఈడి మాటలు ఆడలు, ఆడ మాటలు ఈడ, లేకపోతే మన జీవితాల్లో ఆత్మీయంగా ఎదుగుతున్నటువంటి మనము అది చాలా దేవుని దృష్టిలో అది శాపం, అది మనకు నష్టాన్ని కలుగజేస్తుంది. కనుక వంకర బుద్ధి ఉండకూడదంట మనకి. అందుకే దేవుడు అంటాడు, యాకోబులో నేను ఏం చూడలేదు అంటున్నాడు దేవుడు.
ఫస్ట్ ఏంటిది? యాకోబులో ఏం చూడలేదంట? దోషం నేను చూడలే. దానికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ 1, యాకోబులో ఏం లేదంట? దోషం లేదు. ఇజ్రాయెల్లో ఏ వంకరతనము చూడలేదు. దేవుడు వంకరతనం చూడలేదు. ఈ రోజున మనిషి జీవితంలో మనిషి ఏమైపోతున్నాడో తెలుసా? వంకర బుద్ధిలోకి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడున్న బుద్ధి కొద్దిసేపటికి ఉన్నట్ల, ఇప్పుడున్న భక్తి కొద్దిసేపటికి ఉన్నట్ల, వారమంతా కలిపి ఎక్కడ భక్తి చేస్తారో తెలుసా? కొంతమంది భక్తి పరులు ఆదివారమే, అది కూడా చర్చిలోనే. వారం మొత్తం ఇంట్లో చేసింది ఏది నీ భక్తి? తిరుపతక్క చెప్పు, ఇంట్లో చేసిన భక్తి ఏది? కొంతమంది భక్తి పరులు వారం మొత్తం భక్తి అంతా చర్చిలో చేస్తారు. అమ్మో ఈరోజు ఆదివారం ప్రార్థన పోవాల్సిందే. మంచిదే, ప్రార్థన పోవాలి, కూర్చోవాలి, ప్రార్థన ఉండాలి. మళ్ళీ వారం మొత్తం ఏం చేశావు నువ్వు? వంకర మార్గములో, వంకర బుద్ధి, వంకర ఆలోచనలు, వంకర తలపులు, వంకర విధానాలలో బ్రతుకుతూ దేవుడు నాకు సహాయం చేయలేదు, దేవుడు నాకు సహాయం చేయలేదు అంటే యారు చేస్తాడు సహాయము? ఒకసారి ఆలోచన చేయండి. మన బుద్ధి బాగుండాలి. ఆమేన్ చెప్పండి. మన వంకర బుద్ధులు మనకు ఉండకూడదు. ఆమేన్. హల్లెలూయా చెప్పండి. ఏముండకూడదు? దేవుడు అంటున్నాడు, నేను వంకర బుద్ధి నేను చూడలేదు యాకోబులో. ఆమేన్. వంకరతనం చూడలే ఇజ్రాయెల్లో నేను. ఈ రోజున వంకర బుద్ధి, వంకర ఆలోచనలు, వంకర తలంపులు, వంకరి మాటలు మనం మాట్లాడుతూ ఉన్నప్పుడైతే దేవుడు చూస్తూనే ఉంటాడు. మనుషులు చూడకపోవచ్చు అండి, మనుషులు చూడకపోవచ్చు, మనుషులకు తెలియకపోవచ్చేమో, కానీ దేవుడు చూస్తూ ఉంటాడు. మన వంకర బుద్ధులు, వంకర ఆలోచనలు, వంకర తలంపులు, ఎవరికి తెలియకుండా వంకర మార్గాలు, ఇవన్నీ ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? నీకు నాకు సహాయం చేసే దేవునికి తెలుసు. అందుకే కదా దేవుడి సాయం చేయండి. నమ్ముతున్నారు ఈ మాట? దేవుడు నాకు సాయం చేయలేదంటే నాకేదో నాలో ఏదో వంకర బుద్ధి ఏదో ఉంది, వంకర ఆలోచనలు. చెప్పండి అక్క, కొంచెం గట్టిగా చెప్పండి. హల్లెలూయా. దేవుడు సాయం చేయలేదంటే అర్థం ఏంటి? మనలో ఏదో వంకర బుద్ధి, వంకర ఆలోచనలు ఉన్నాయి, వంకర తలంపుల వల్లనే నా దేవుడు నాకు సహాయము చెయ్యట్లేదని మనం గ్రహించాలి. అందుకే దేవుడు అంటున్నాడు, యాకోబులో నేను ఏ దోషం కనపడాలి, అందుకే నేను యాకోబుకు సహాయం చేస్తాను. నేను నా ప్రజలైన ఇజ్రాయెల్ ప్రజలకి, యాకోబు వంశస్థులైనటువంటి ఇజ్రాయెల్ ప్రజలకు నేను సహాయం చేస్తా. ఎందుకు సహాయం చేస్తావయ్యా అంటే ఆయన అంటాడు, ఏ దోషం లేదు వారిలో, వాళ్ళంతా పరిశుద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఆమేన్. కొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. ఏం లేదంట? ఏ దోషం లేదు అంటే ఏ పాపము లేదు అని అర్థం. ఆమేన్. ఏ పాపము లేకుండా ఉండాలి. పాపము నీ మీద పెత్తనము చేయకూడదు. అప్పుడే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ రోజున చాలా మందిలో దేవుడు చూసేది ఏంటంటే నీలో ఏమైనా దోషముందా?
దేవుడు చూసేది యాకోబులో ఏ దోషం నాకు కనపడలేదు అంటాడు. అయితే ఏం కనపడాలి మరి? దోషానికి ఆపోజిట్ ఏంటిదో తెలుసా? పరిశుద్ధత కనపడాలి. ఆమేన్. ఏం కనపడాలి? పరిశుద్ధత కనపడితే దేవుడు నీకు నాకు సహాయము చేస్తాడు. ఆమేన్. కొంచెం గట్టి చెప్పరే, హల్లెలూయా. అందుకనే దేవుడు అంటున్నాడు, యాకోబులో ఏ దోషం నాకు కనపడలేదు అంటున్నాడు. రెండోది, వంకరతనం నేను చూడలే. అంటే దేవుడు చూస్తున్నాడనే కదా అర్థం. వీళ్ళు చక్కగా నడుస్తున్నారా, వంకర మార్గం నడుస్తున్నారా, అటు పోతున్నారా, ఇటు పోతున్నారా, ఎటు పోతున్నారు? ఆదివారం మాత్రం చక్కగా ప్రార్థనకు వస్తున్నారు, మధ్య మధ్యలో గుళ్ళు గోపురాల మాట ఏమన్నా తిరుగుతున్నారా? అర్థమైందా? ప్రార్థనకు వస్తున్నారు కానీ ఈ సేవకుడు పోతే ఇంకో సేవకుడు, ఇంకో సేవకుడు, ఇంకో సేవకుడు, ఈ సంఘంగా పోతే ఇంకో సంఘం, ఇంకో సంఘం పోతే ఇంకో సంఘం అని ఏమన్నా వంకర మార్గాలు ఏమన్నా ఎంచుకుంటున్నారా? అట్టా ఇట్ట జీవించేవారు ఎటు కాకుండా పోతారు, జాగ్రత్త. అర్థమైందా? యేసయ్య నమ్ముకొని ఇన్ని రోజులైంది బాబు కానీ, మన మధ్యలో ఉన్నటువంటి కాసయ్య కానీ, తర్వాత భూషణమన్న కానీ, జోజన్న కానీ, తర్వాత శేషులన్న కానీ, తర్వాత రవన్న కానీ, ఇదో వెంకటేశ్వరన్న కానీ, డ్రమ్ముగొట్ట వెంకటేశ్వరన్న కానీ ఏ రోజు చర్చికి మానుకున్న వాళ్ళు కాదు సరిగ్గా. హల్లెలూయా. ప్రతి క్రమంగా వస్తారు. మన అచ్చన్న కానీ ఆయన నాకు పరిచయమైన కానీ ఇప్పటికి వస్తూనే ఉన్నాడు ఆయన. హల్లెలూయా. చర్చిలు మారలా, సంఘాలు మారలా, సేవకుల్ని మార్చలా, వంకర మార్గాలు ఎంచుకోలే. చెప్పరేంటి? వంకర మార్గాలు ఎంచుకున్నారా? చెప్పరేంటక్క? ఎంచుకోలే. చక్కగా నడుస్తున్నారు వాళ్ళు. మీ మార్గాలు బాగానే ఉంటాయా? చెప్పరేంటి? మంచిగానే ఉన్నాయా మీ మార్గాలన్నీ? నో, మార్గాలు చక్కగానే ఉన్నాయా? అటు ఇటు పోయే మార్గాలే కొంచెం తేడాగా ఉంటాయి. అటు ఇటు పోయే మార్గాలే కొంచెం తేడాగా ఉంటాయి. ఆడ నమ్మకం ఉండదు, ఈడ నమ్మకం ఉండదు. అందుకనే ఒకే చోట మనం స్థిరంగా ఉన్నాం అనుకో, మనల్ని ఎవడు కదిలించలేడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడు ఈ మధ్య ఒక వాక్యం చెప్పినాను, దిట్టమైన గోడ కానీ మేక కొడితే ఎవడు కూడా ఓడదీయలేనంత దేవుడు, అంతగా దేవుడు స్థిరపరుస్తానని. ఆమేన్. ఏ గోడకంట? దిట్టమైన గోడకు మేక కొడితే ఇంకెవడు కూడా తీయలేనంత దేవుడు అంత స్థిరపరుస్తానని దేవుడు వాక్యం మాట్లాడుతున్నాం మొన్న ఒకసారి ఎప్పుడో, అవునా కదా? ఎప్పుడు 2 వారాలు చెప్పిన వాక్యం. హల్లెలూయా. అట్ట స్థిరపరచబడాలి మనం దేవుని మందిరంలో, దేవునిలో. ఇంకెవడు తీయలేడు. ఇంకా అంత బలంగా ఉండాలని దేవుని యొక్క కోరిక. దేవునికి స్తోత్రం. అందుకని వంకర మార్గాలు దేవుడు చూడలేదంట. యాకోబులో ఏం చూడలేదంట? వంకర మార్గాలు చూడలేదు. ఆ సంగతి మనం మనసులో పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. ఏ వంకరతనము నేను చూడలేదు. చూడండి, కొంతమంది మనుషుల ముందు భలే నటిస్తారు.
వీళ్ళకి ఆస్కార్ ఇవ్వచ్చు, నంది అవార్డు కూడా ఇవ్వచ్చు కొంతమందికి. హల్లెలూయా. ఏంటిది? మనుషుల ముందు భలే నటిస్తారు, నా అంత భక్తి పరులు లేడు అన్నట్టు, నా అంత భక్తి పరురాలు లేనట్టుగా వంగి వంగి దండాలు పెడతారు, వంగి వంగి నమస్కారాలు పెడతారు, వంగి వంగి వందనాలు చెప్తారు. తర్వాత చూస్తే ఏంటి, దేవుడు లేడు, సావుకు లేడు, ఏ లేదు అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అందుకని వీళ్ళందరూ ఏ మార్గాలు అయి ఉన్నాయి తెలుసా? వంకరి మార్గాలు దేవుడు నీలో చూడకూడదు. దేవునికి స్తోత్రం. దేవుడు చూసినప్పుడు ఆ మార్గాలు కనపడకూడదు. ఆమేన్. హల్లెలూయా చెప్పు. హల్లెలూయా. ఏ మార్గాలు ఇవి? దేవుడు అంటున్నాడు, నేను ఇశ్రాయేల్లో వంకర మార్గాలు నేను చూడలేదు, వంకరతనం లేదు, వారు చక్కని రైట్ వేలో వెళ్తున్నారు, అంటే చక్కని మార్గంలో వెళ్తున్నారు వాళ్ళు. అందుకే నా యేసు అంటున్నాడు, నేనే మార్గం అన్నాడు ఆయన. ఆయన మార్గం కూడా మనం ప్రయాణం చేయాలి. వంకర మార్గంలో మనం ప్రయాణం చేస్తే మన జీవితాలు నాశనం అవుతాయి. అందుకనే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎందుకు ఇశ్రాయేలుకు సహాయం చేస్తానో తెలుసా? వారిలో వంకరతనం లేదు, వారు చక్కగా నడుస్తున్నారు, వంకర మార్గాలు లేవు, వంకర తలంపులు లేవు, వంకర బుద్ధి చెప్పవేందక్క లేదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? ఇవన్నీ లేనప్పుడు ఏం చేస్తాడు దేవుడు? సహాయం చేస్తాడు. ఏం చేస్తాడు? మళ్ళా మళ్ళా అడుగుతాను, చెప్పాలి కోటేశ్వర. దేవుని స్తోత్రం చెప్పండి కొంచెం గట్టిగా. హల్లెలూయా. పిహెచ్డి చదివిన వాళ్ళు కూడా ఉన్నారు మన కాడ. మీరెంత చదివినా చదువురాని వాళ్ళని అడిగితే దెబ్బకు చెప్తారు తెలుసా? హల్లెలూయా. చదివిన వాళ్ళని అడిగితే అస్సలు గుర్తుపెట్టుకోరు. కానీ మన చర్చిలో చాలా మంది చదువురాని వాళ్ళు ఉన్నా వాళ్ళు గుర్తుపెట్టుకుని అడిగినమ్మటే చెప్పేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్పండి. రైట్. వంకర మార్గాల్లో దేవుడు చూడలేదంట. ఎవరిలో? ఇజ్రాయెల్లో దేవుడు వంకర మార్గాలు చూడలేదు. మరి నీలో చూస్తున్నాడు దేవుడు? ఓసారి గుండె మీద చేసుకొని చెప్పాలి, నా ప్రభు నా దగ్గర చూస్తున్నాడా వంకర మార్గాలు? నేను వంకర మార్గం గుండా వెళ్తున్నానా? అప్పుడప్పుడు నాకు చెడ్డ ఆలోచనలు వస్తున్నాయా? చెడ్డ మార్గం గుండా వెళ్తున్నానా? అందుకేనేమో దేవుడు నాకు సాయం చేయట్లేదు, అందుకే నా ప్రార్థన దేవుడు వినట్లేదేమో అని ఎప్పుడన్నా అనుకుంటున్నావా? నీకు ఆలోచన రావాలి. ఒకవేళ నీలో ఆ వంకర మార్గాలు, ఆ వంకర తలంపులు కానీ, ఆ వంకర బుద్ధులు కానీ నీలో ఉంటే దేవుడు ఏమాత్రము సహించడు, ఏమాత్రం నిన్ను ఆశీర్వదించడు, ఏమాత్రం ఆయన నీకు సహాయము కూడా చెయ్యడు. కాబట్టి ఆ వంకర మార్గంలోంచి మనము బయటకు వచ్చుదుము గాక. ఎందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఇజ్రాయెల్లో వంకర మార్గం నేను చూడలేదు కాబట్టి నేను వారికి సహాయం చేస్తా. హల్లెలూయా. కొంచెం గట్టిగా. కొంతమంది వంకర బుద్ధి ఎట్లుంటుందో తెలుసా? దేవునికి ఎంత ఇయ్యాలా అని అనుకునే వంకర బుద్ధి కదా. ఇంకొకటి రెండోది ఏంటి తెలుసా? ప్రార్థనకు వారవారం పోవాలా, అర్థమైందా? కొంతమంది వంకర బుద్ధి ఏంటంటే, ఈ వారం పోకపోతాడులే, రేపు వారం పోదాం. ఈ బుద్ధి ఏం చేస్తాడు? సాతాను గాడు నిన్ను వంకర బుద్ధిలోకి తీసుకెళ్లిపోయి దేవునికి దూరం చేస్తున్నాడు అన్న సంగతి నువ్వు గ్రహించావు. సాతాను గాడు నిన్ను దేవునికి దూరం చేస్తున్నాడు అన్న గ్రహింపు లేకుండా ఏదో పని ఉన్నట్టుగా చేస్తాడు, కానీ అక్కడ పని ఉండదు. మళ్ళా సాతాను గాడు చేసేది ఏంటంటే తొందరపాటు చేస్తాడు, ఏమి లేకుండా చేస్తాడు. చివరికి ఏం చేస్తాడు సార్? దేవునికి నిన్ను దూరం చేసి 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 దేవుని సహాయం లేకుండా, మనుషుల సహాయం లేకుండా చివరికి నిన్ను దిక్కులేని స్థితిలోకి నిన్ను నెట్టేసి వాడు నవ్వుతానే ఉంటాడు పక్కన కూర్చొని. అందుకని ఎప్పుడు కూడా ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు సహాయం కోరుతూనే బ్రతుకుతుండాలి. ఆమేన్. ఆయన సహాయం లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే దేవుడు చెప్తున్నాడు, వంకర మార్గాలు దేవునికి ఎంత మాత్రము ఇష్టం ఉండదు. అందరు చెప్పండి, వంకర మార్గాలు దేవునికి ఎంత మాత్రము ఇష్టం ఉండదు. వంకర మార్గాలు చూశాడు అంటే నీకు సహాయము చేయడు. ఎవరన్నా రాసుకుంటారేమో అని చూస్తున్నా, ఎవరు రాసుకోలేదు. హల్లెలూయా. వంకర మార్గాలు ఉంటే దేవుడు ఏం చేయడు? సహాయము చెయ్యడు. వంకర మార్గాలు అంటే దేవునికి అస్సలు ఇష్టం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. వంకర మార్గాలు అంటే దేవునికి ఎంత మాత్రం మనకి ఇష్టమే. వంకర మార్గాలు అంటే భలే ఇష్టం, అవునా కదా? అరే అబ్రహ్మన్ వస్తుండ్రా, ఈ రూట్ కాకుండా ఆ రూట్ పోని, ఆ రూట్ పోని, ఆ రూట్ పోని, అన్న కనబడితే మళ్ళీ పిలుస్తాడు. ఏ మార్గాలు ఇవి? ఆడెన్నుకున్న మార్గాలు అవి. హల్లెలూయా. ఒక ఆయన సిగరెట్ తాగుతున్నాడు, నేను చూసిన, ఆ నుంచో చూసిన, ఆయన నేను చూసిన ముందే అన్న సిగరెట్ తాగుతున్నాడు, చర్చికి వచ్చేవాడు. దూరం నుంచి చూసినాను సిగరెట్ తాగేవాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? దగ్గరికి వచ్చినాక నన్ను చూసిండు, వెనకాల పెట్టుకున్నాడు. హల్లెలూయా. దూరం నుంచి నేనే చూసిన ముందే, తర్వాత ఆయన చూసినాడు, వెనకాల పెట్టుకున్నాడు. అన్న చూడలేదులే అనుకున్నాడు. వెనక పంచ ఏమైంది తెలుసా? కాలుతా ఉంది. ఏందైతా ఉందంటే వెనకాల పొగలు వస్తున్నాయి. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ఆ మనిషి అనుకున్నాడు అన్నకు తెలియదు అనుకున్నాడు. ఏమైంది తెలుసా? వెనక కాలిపోయింది తెలిసింది. ఒరే వాడు పక్కన ఉన్నాడు అంటాడు, ఒరే అన్నను చూసి సిగరెట్ వెనక పెట్టుకుంటే అదేమో ఊరుకుందా, బయట పెట్టిందే నిన్ను. ఈ రోజులో చాలా మంది వంకర మార్గాలు ఎలా ఉంటాయి తెలుసా? కనపడకుండా చేయాలని చూస్తారు కదా, కానీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, యాకోబులో వంకర మార్గం నేను చూడలేదు. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు నువ్వు నేను చెప్తామా? ఇప్పుడు నువ్వు నేను చెప్తాం, అందరం చెప్తాం, నాలో కూడా నా దేవుడు వంకర మార్గము చూడకూడదు. ఆమేన్. ఈ మాట చెప్తారా? నా దేవుడు నాలో ఏ వంకర మార్గము కనపడకుండా ఉండును గాక. ఆమేన్.
అది బలమైన తీర్మానం. వంకర మార్గం కూడా దేవునికి కనబడకూడదండి. అసలు నీ మార్గాలు వంకరగా పోతున్నాయా లేదా అని ఆయనకు మాత్రమే తెలుసు, మనుషులకు తెలియకపోవచ్చేమో. గుర్తుపెట్టుకోండి, యాకోబులో నేను వంకర మార్గం నేను చూడలేదని దేవుడు చెప్తున్నాడు. గుర్తుపెట్టుకో, దేవుడు సహాయం చేయాలంటే వంకర మార్గాలు ఉండకూడదు. హల్లెలూయా. దేవుడు సహాయం చేయాలంటే ఏం చేయకూడదు? వంకర మార్గాలు ఉండకూడదు. నెంబర్ 1, ఫస్ట్ ఏంటిది? ఏ దోషము కనపడకూడదు. ఏ దోషం కూడా కనపడకూడదు. దేవుడు కనుగొనలేదట, ఏ దోషం కనుగొనలేదు, ఏది కూడా, ఏ వంకర మార్గం కూడా చూడలేదు, కనుగొనలేదు, చూడలేదు. అంటే పరిశుద్ధతను కనుగొనాలి. నీలో నాలో మనందరిలో ఏం కనుగొనాలి దేవుడు? ఏం కనుగొనాలి? పరిశుద్ధతను కనుగొనాలి. దేవుడు కానీ నీలో పరిశుద్ధతను కానీ కనుగొన్నాడు అంటే ఖచ్చితంగా నీకు సహాయం చేయకుండా ఆయన ఉండలేడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన బిడ్డలకి అంటే పరిశుద్ధులైన వారికి ఆయన మేలు చేయకుండా ఉండడు, ఖచ్చితంగా మేలు చేస్తాడు. అయితే ఆయన నీలో కనుగొనాలని అనుకున్నది ఏంటో తెలుసా? పరిశుద్ధతను. యాకోబులో ఏ దోషం నేను కనుగొనలే, మరి ఏం కనుగొన్నావా అంటే పరిశుద్ధతను మాత్రమే కనుగొన్నా. ఆమేన్. ఈరోజు నీలో నాలో దేవుడు పరిశుద్ధతను చూడాలనుకుంటున్నాడు. ఈ రోజున బట్టలు, తెల్ల బట్టలు వేసుకుంటాం. వేసుకున్నప్పుడు చిన్నది ఏదన్నా నల్ల రంగు కానీ ఇక్కడ అయిందనుకో, అందరు తెల్ల బట్టలు ఉన్నటువంటి నల్ల రంగునే చూస్తారు కానీ తెల్ల బట్టలను చూస్తారా? దానికి విలువ ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని కలర్లు వేసుకున్నా, ఎన్ని కలర్లు ఉన్నా ఆ బట్టలలో దానికి ఉన్నటువంటి ఎంత మట్టైనా ఎవడు పట్టించుకోడు, ఎవడు దాని గురించి అడగరు. ఇంత తెల్ల బట్టకు చూడు ఎంత మట్టయిందో. ఒక్కసారి తెల్లగా ఉన్నటువంటి బాబు ఒకసారి వాడేం పడుకున్నాడు వాడు. ఈయన తెల్ల బట్టలు ఉన్నాయి, ఇక్కడ ఏదైనా మరకైంది అనుకో, ఇక్కడ ఇప్పుడు మరకైంది అనుకో, ఇప్పుడు మనం ఏం చేస్తాం? బట్టలేమో తెల్లగానే ఉన్నాయి కానీ ఆ మరకనే చూస్తాం. ఈ రోజు ఒకవేళ ఈయన అన్ని కలర్లు బట్టలు వేసుకున్నాడు అనుకో, ఏ కలర్ పడినా లేకపోతే ఎంత మురికైనా కూడా కనపడదు. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధంగా ఉన్నవాడికి చిన్న మరకైనా బయట కనపడదు, గుర్తుపెట్టుకో. కోట చెప్పలు గట్టిగా హల్లెలూయా. ఇది మీకు అర్థం కాలేదు. అర్థమైందంటారా? నిజంగా అర్థమైందా? అయితే మీరందరూ తెలివి కల్లోలని అర్థం. హల్లెలూయా చెప్పండి. మీకు అర్థమైందా జోజన? అర్థమైంది మీ అందరికీ? నాకే అర్థం కాలేదు ఇంతవరకు. అర్థమైందా? ఏం అర్థమైంది? నీకు అర్థం కాలే. అదే చూడండి, బట్టి బుర్రల మాయి. హల్లెలూయా. రైట్. ఇప్పుడు తెల్ల బట్టలు, ఇవి తెల్ల బట్టలు అంటే వైట్ అంటే పరిశుద్ధతకు సాదృశ్యం. ఏంటిది? పరిశుద్ధతకు సాదృశ్యం. దేవుడు అన్నాడు, యాకోబులో నాకు ఏ దోషము కనబల్లా. ఎందుకంటే పర్ఫెక్ట్ మనిషి. ఆమేన్. నువ్వు నేను దేవుని దృష్టిలో ఎలా ఉండాలి? పర్ఫెక్ట్. అందరు చెప్పండి, ఆ మనిషి పర్ఫెక్ట్ రా అని అంటాము చూడండి. నీకు తెలిసినంత వరకే పర్ఫెక్ట్ ఏమో, దేవునికి తెలిసినంత పర్ఫెక్ట్ మనలో ఇతరులు చూడాలి. కోట చేపలు గట్టిగా ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు ఈ మనిషి అంత పర్ఫెక్ట్ అయినప్పుడు, ఇంత పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు, ఇదిగో ఈ పరిశుద్ధుడు కాస్త కొంచెం ఎడగాని రంగయిందనుకో, నల్ల మచ్చబడిందనుకో, చిన్న బలహీనత ఉందనుకో, వెంటనే ఈ తెల్ల బట్టల్లో ఏది కనపడుతుంది తెలుసా? తెల్ల బట్టలన్నీ చూడరు, ఆ ఒక్క బలహీనత చూస్తారు. అవునా కదా? అదే నేను చెప్పేది. హల్లెలూయా. మీకు అర్థమైందా? ఈ మనిషి అంతా పరిశుద్ధంగా ఉన్నాడు, కానీ ఈ మనిషిలో ఉన్నటువంటి ఒక చిన్న మచ్చ ఏం చేసింది? ఆ మనిషిని ఏం చేసింది? వెల్తి చూపిస్తుంది. అంటే పరిశుద్ధతను కాస్త అపవిత్రునిగా చూపిస్తుంది. అర్థమైందా? ఒకవేళ ఈ మనిషి అన్ని కలర్ బట్టలు వేసుకున్నాడు అనుకో, అంటే కలర్ అంటే అర్థం ఏంటిది? అన్ని రకాల్లో ఆరి తేలిపోయిండు ఈయన, ఎక్కడ కూడా పరిశుద్ధత లేదనే కదా అర్థం. ఎంత మురికేసినా ఈయన కనబడ్డు లోకంలో, ఎందుకంటే ఆడు పాపంలోనే ఉన్నాడు కాబట్టి, ఆడు అలవాట్లోనే ఉన్నాడు కాబట్టి ఎవరు పట్టించుకోరు, గుర్తుపెట్టుకోండి. అవునా? అదే తెల్ల బట్టలు అంటే పరిశుద్ధత కలిగిన వాడు చిన్న మరకయ్యేసరికి లోకానికి ఎలా కనపడుతున్నాడు చెప్పండి? ఎలా కనపడుతున్నాడు? బలహీనుడుగానే కనపడుతుంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని బిడ్డలంట ఏ దోషం లేని వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. కూర్చో. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నేను ఎందుకు యాకోబుకి సహాయం చేయాలనుకుంటున్నాను? దేవుడు ఏమంటున్నాడు? ఒకటి, ఏ దోషము, అందరూ చెప్పండి, ఒకటేంటిది? ఏ దోషము నాకు కనపల్లా. పర్ఫెక్ట్. ఏంటంట? పర్ఫెక్ట్. దేవుని బిడ్డలైన మనం పరిశుద్ధంగా ఉండాలి. ఏ దోషమన్నా కనపడిందంటే నీకు దేవుడు సహాయం చేయడు, జాగ్రత్త. దేవుడు సహాయం చేయాలంటే ఏ దోషం నీలో కనపడకూడదు. రెండోది ఏంటిది?